కీర్తనల గ్రంథము యాభై ఆరవ అధ్యాయం దేవా నన్ను కరుణింపు మనుషులు నన్ను మృంగవలెనని ఉన్నారు దినమెల్ల వారు పోరాడుచు నన్ను బాధించుచున్నారు అనేకులు గర్వించి నాతో పోరాడుచున్నారు దినమెల్ల నా కొరకు పొంచి ఉన్నవారు నన్ను మృంగవలెనని ఉన్నారు నాకు భయము సంభవించు దినమున నిన్ను ఆశ్రయించుచున్నాను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును దేవుని దేవునియందు నమ్మికయుంచి ఉన్నాను నేను భయపడను శరీరదారులు నన్నేమి చేయగలరు వారు నా మాటలు అపార్థము చేయుదురు నాకు హాని చేయవలెనన్న తలంపులే వారికి నిత్యము పలుకుచున్నవి వారు గుంపుకూడి పొంచియుందురు నా ప్రాణము తీయగోరుచు వారు నా అడుగుజాడలు కనిపెట్టుదురు తాము చేయు దోషక్రియల చేత వారు తప్పించుకొందురా దేవా కోపము చేత జనములను అనుగొట్టుము నా సంచారములను నీవు లెక్కించియున్నావు నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి అవి నీ కవిలలో కనబడునుగదా నేను మొర్రపెట్టు దినమున నా శత్రువులు వెనుకకు తిరుగుదురు దేవుడు నా పక్షమునానున్నాడని నాకు తెలియను దేవుని బట్టి నేను ఆయన వాక్యమును కీర్తించెను ఎహోవాను బట్టి ఆయన వాక్యమును కీర్తించెను నేను దేవుని అందు నమ్మికయుంచి ఉన్నాను నేను భయపడను నరులు నన్నేమి చేయగలరు దేవా నీవు మరణములో నుండి నా ప్రాణమును తప్పించి ఉన్నావు నేను జీవపు వెలుగులో దేవుని సన్నిధిని సంచరించునట్లు జారిపడకుండా నీవు నా పాదములను తప్పించి ఉన్నావు నేను నీకు మొక్కుకొని ఉన్నాను నేను నీకు స్థుతియాగముల నర్పించదను